హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగుండాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఆ స్వామి అనుగ్రహం అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఇటీవల కాలంలో మేము తిరుమల వెళ్ళామండి స్వామి దర్శనం కోసం. స్వామి దర్శనం అయితే చాలా బాగా దొరికింది, అద్భుతంగా ఉన్నింది స్వామి దర్శనం. శుక్రవారం రోజు దర్శనం అండి. స్వామి బాగా అలంకారం అవన్నీ చాలా చాలా బాగా చూసాము. ఆ స్వామి నాకు ఇప్పటికీ కళ్ళల్లో కనపడుతూనే ఉన్నారు. ఒక్క విషయం అడుగుతానండి, ప్రతి ఒక్కరూ వాళ్ళని వాళ్ళని క్వశ్చన్ చేసుకోండి. ఏంటంటే మనము ఒక గుడికి వెళ్ళినా, ఒక ఊరికి వెళ్ళినా, ఒక క్షేత్రానికి వెళ్ళినా సరే ఒకసారి చూసేసిన తర్వాత ఇంకా అటువైపు మళ్ళీ మనం చూసుకోం కదా, ఇంక మళ్ళీ వెళ్ళాలని కూడా మనకు ఉండదు. కానీ ఏ ఒక్కరు కూడా ఉండరేమో ఈ విధంగా. ఏ ఏంటంటే ఇప్పుడు ఒకసారి వెళ్ళిన క్షేత్రానికి వెళ్ళ వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ ఎప్పుడు వస్తాము అని ఎదురు చూసే ఒకే ఒక క్షేత్రం ఏంటంటే తిరుమల మాత్రమేనండి. ఆ స్వామిని ఒకసారి చూస్తే ఇంకొకసారి మళ్ళీ ఎప్పుడు వస్తాము, అలా ఎంత ఎన్నిసార్లు ఎంతమంది చూసుంటారో ఒకసారి ఒకసారి క్వశ్చన్ చేసుకోండి. అది లెక్కే ఉండదనుకుంటా. ప్రతి ఒక్కరూ కొన్ని వందల సార్లు స్వామిని దర్శనం చేసుకొని ఉంటారు. సంవత్సరానికి ఒక్కసారైనా ఒకే ఒక్క క్షేత్రం ఏంటంటే దర్శించుకునే క్షేత్రం తిరుమల మాత్రమే. ఒకే ఒక భగవంతుడు ఎవరంటే కలియుగ వెంకటేశ్వరుడు. ఈయన మాత్రమే మళ్ళీ మళ్ళీ దర్శనం చేసుకునేలాగా మనకి అనిపిస్తూ ఉంటుంది. అంత గొప్ప క్షేత్రం అండి తిరుమల. అంతకంటే మించిన క్షేత్రం ఇంకొకటి లేదు అని నేను అనుకుంటాను. నా ఫీలింగ్స్, నా అనుభవం కూడా స్వామి మాకు మా కుటుంబానికి చేసిన ఎన్నో మంచి అంటే మహిమలు, మేము పడ్డ స్ట్రగుల్స్ నుండి మమ్మల్ని ఎన్నిసార్లు ఆయన ఆదుకున్నాడో అసలు చెప్పుకుంటా పోతే ఒక పెద్ద వ్యాసమే రాయొచ్చు. అట్లా ఎన్నోసార్లు స్వామి మమ్మల్ని ఆదుకున్నాడండి. అందుకే ఆ స్వామి పట్ల, ఆయన పట్ల నాకున్న భక్తి చెప్పలేనంతగా ఉంటుంది. అంతగా మమ్మల్ని ఆయన ఆదుకున్నాడు. ఇంకా తిరుమలకు వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా మేము మరవకుండా చేసే ఒకే ఒక పని ఏంటంటే ఉరువులు వేయడం అండి. ఈ ఉరువులు ఉరువులు అంటే అందరికీ తెలిసే ఉంటుంది. వీటిని వచ్చి మనం తీసుకొని మనకు ఏమన్నా హెల్త్ సమస్యలు ఉన్నాను సరే, మర్చిపోయిన మొక్కులు లాంటివి ఇలాంటివి ఏమన్నా ఏవైనా సరే మనకు కావలసినవి అక్కడ ఉంటాయండి. వాటిని తీసుకొని హుండీలో వేస్తారు. వీటి వల్ల వచ్చి మనకు కొన్ని అంటే భగవంతుడికి మన విన్నపం అనమాట. మేము బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచి చదువు రావాలి, ఉద్యోగం రావాలి, ఉన్నతమైన స్థానంలో ఉండాలి, ఒక ఇల్లు కట్టుకోవాలి, కళ్యాణం కావాలి, అట్లా చదువు, ఇలా ప్రతిదానికి స్వామికి విన్నపం చేయడం అనమాట. అందుకోసము వాటికి సంబంధించిన అచ్చుల్ని అక్కడ పెట్టి ఉంటారు. వాటిని ఆయన్ని తలుచుకొని హుండీలో వేస్తే స్వామికి విన్నపించుకున్నట్టు అనమాట. ఇది వచ్చి ఎప్పుడు వెళ్ళినా మేము అస్సలు మర్చిపోకుండా చేసేది ఇది ఒకటి ఖచ్చితంగా చేస్తామండి. ఎంతమంది ఈ విధంగా కూడా ఫాలో అవుతున్నారు నాకు చెప్పండి. ఇక తిరుమలకి వెళ్తే అసలు అక్కడికి వెళ్ళినప్పుడు మనం ఏదో నిజంగానే ఒక వైకుంఠానికి వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది. ఆ పాజిటివ్ వైబ్స్ ఎక్కడైనా సరే ఆ కొండ మీద కాలు పెట్టిన వెంటనే మనకు అనిపించే ఒకే ఒక్క ఫీలింగు ఆ పాజిటివ్ వైబ్స్ ఏంటంటే మనము ఇక్కడ లేము, వైకుంఠంలో ఉన్నాము అనే విధంగా అక్కడ వాళ్ళు అక్కడ కలిగే ఫీలింగ్స్ అలాగే అనిపిస్తాయి. ఆ మంత్రోచ్చరణ ఏ మూలకు వెళ్ళినా సరే ఆ మంత్రోచ్చరణ మన చెవుల వెంట మోగుతూనే ఉంటుంది. అసలు మనకు వేరే ఆలోచనలు కానీ ఎటువంటి కానీ మనకు కనిపించవు, వినిపించవు. మన శరీరము మనము ఇంకా పూర్తిగా ఆయనలో ఐక్యమైపోయినట్టు, వైకుంఠంలోనే ఉన్నట్టు మన ఫీలింగ్స్ అన్నీ ఆ విధంగానే అనిపిస్తుంటాయి. అవును కదా? నాకైతే అలాగే అనిపిస్తుందండి. ప్రతి ఒక్కరికి అలాగే ఉంటుంది అనుకుంటా. అందుకే దాన్ని కలియుగ వైకుంఠము అని అంటారు అని అనుకుంటా. నిజంగా అక్కడ ఉన్న పాజిటివ్ వైబ్స్ ఇంకెక్కడా ఉండవండి. ఎప్పుడు వెళ్ళినా మళ్ళీ వెళ్ళాలనిపించే ఒకే ఒక్క క్షేత్రం తిరుమల మాత్రమే. తిరుమల వరదునికి నమస్కారాలు తెలుపుకుంటూ రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను.